నమస్తే, మీరు చూస్తుంది ఖుషి ప్రాపర్టీస్. నా పేరు కృష్ణారెడ్డి. మొట్టమొదటిసారి కనుక ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వారు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయాల్సిందిగా అయితే మేము కోరడం జరుగుతుందండి. ఈరోజు అయితే ఒక BRAND NEW HOMEతోనైతే మేము ముందుకు రావడం జరిగిందండి. రామగుండం కార్పొరేషన్ 26 డివిజన్లోని దుర్గానగర్ నుండి అయితే ఈరోజు అయితే మన ఛానల్ దగ్గర అయితే సేల్కి వచ్చిందండి. ఇది టోటల్ 242 SQYARDSలో దీన్ని అయితే బిల్డప్ చేయడం జరిగిందండి. ఎంట్రన్స్ మనం చూసుకున్నట్లయితే WEST FACING అని దీని ఫేసింగ్ వచ్చేసి ఇక్కడ ఒక చిన్న గల్లీ ఇవ్వడం జరిగింది. సౌత్ కూడా ఒక 1 ఫీట్ గల్లీ అయితే ఇవ్వడం జరిగిందండి. చూడండి, గేట్కు వచ్చేసిన టైల్స్ కూడా చాలా నీట్గా అయితే మనకైతే చూపించడం జరిగింది. కార్ పార్కింగ్లో అయితే పైన సీలింగ్ అయితే పీవీస్తోనైతే చేయడం జరిగిందండి. ఇక్కడ మంచి అట్రాక్షన్గా ఉండేటట్టు అయితే ఇక్కడ ఒకటి బుద్ధుని విగ్రహం కూడా మనకు ఏర్పాటు చేయడం జరిగింది. కంప్లీట్ టేక్ వుడ్ అయితే దీనికైతే యూజ్ చేయడం జరిగిందండి. ఇంటి మొత్తం ఇది ఎంట్రన్స్ అండి. చూడండి, చాలా స్పేసియస్గా అయితే మనకైతే హాల్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఇక్కడ టీవీ యూనిట్ ఇవ్వడం జరిగింది. రెక్టాంగిల్ టైప్లో అయితే మనకైతే హాల్ అయితే మనకు కనిపించడం జరుగుతుందండి. పిఓపి కూడా మంచి డిజైన్తోనైతే మనకైతే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చిన్న ఆర్చ్ ఇచ్చి ఇక్కడ మనకి వాష్ ఏరియా కూడా మనం ప్రొవైడ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు మీరు చూస్తుంది మాస్టర్ బెడ్రూమ్ అండి. టోటల్ మంచి గ్లాస్ పాలిష్తోనైతే డోర్స్ అయితే ఇవ్వడం జరిగింది. రెండు బెడ్రూమ్లు కలిపి అయితే ఫ్రెష్ డోర్లు అయితే ప్రొవైడ్ చేయడం జరిగిందండి. రూమ్ మొత్తంలో ఒక సైడ్ మాత్రం రాయల్ షైన్ అయితే యూజ్ చేయడం జరిగింది. మార్బుల్ కూడా మంచి డిజైన్తో మంచి హై కాస్ట్తోనైతే ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. పేరుకు బిల్డర్ కట్టిందైనా కూడా ఇది మంచి చాలా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా అయితే మనకైతే బిల్డర్ అయితే ఇక్కడ ఏ లోటు లేకుండా ఇల్లు అయితే ఫుల్ఫిల్గా ఫినిష్ చేయడం జరిగిందండి. ఇక్కడ బీరువా పాయింట్ అండి. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అది. ఇక్కడైతే వెస్ట్రన్ కూడా ఇవ్వడం జరిగింది. రెండు బెడ్రూమ్లలో వెస్ట్రన్ యూజ్ చేసినారండి. మనకి మెట్ల కింద వచ్చేసి ఒకటి కామన్ టాయిలెట్గా అయితే యూజ్ చేయడం చేసుకోవచ్చు అది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇక్కడ కూడా రాయల్ షైనింగ్ అయితే మనకు ఎంట్రన్స్ స్టార్టింగ్లో మనకు ఈ ఫేసింగ్ వచ్చేసి యూజ్ చేయడం జరిగింది. ఇక్కడ చిన్న షెల్ఫ్స్ మాత్రం ఇవ్వడం జరిగింది. జనరల్గా ఇక్కడ ఏ ఇల్లుకైనా మనకు బెడ్రూమ్లలో చిన్న చిన్న టైల్స్ మాత్రం మార్బుల్గానే వేయడం జరుగుతుంది ఫీట్ బై ఫీట్. కానీ ఇక్కడ మొత్తం చాలా పెద్ద టైల్స్, పెద్ద మన మార్బుల్స్ అయితే యూజ్ చేయడం జరిగిందండి. ఎవరు బిల్డర్ కన్స్ట్రక్షన్ అయినా ఓనర్ కన్స్ట్రక్షన్ అయినా ఫీట్ బై ఫీట్ కన్నా ఎక్కువ వేయరు. కాకపోతే ఇక్కడ వీళ్ళు చాలా పెద్ద మార్బుల్ని అయితే యూజ్ చేయడం జరిగింది. చూడండి, ఇక్కడ మనకు డైనింగ్ ఏరియా అండి ఇప్పుడు మనం చూడబోతుంది. ఇక్కడ నార్త్ కూడా ఒక డోర్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ వాష్ బేసిన్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది డైనింగ్ ఏరియాకు చాలా దగ్గరలో. ఇక్కడ కూడా మళ్ళీ రాయల్ షేర్ అయితే యూజ్ చేసినారండి. చూడండి, డిజైన్ ఫాల్ సీలింగ్ పుట్టి తర్వాత ఎంత నీట్గా అయితే దీన్ని అయితే బిల్డప్ చేయడం జరిగిందండి. ఇది పూజా మందిరం అండి. డబుల్ స్టెప్ పూజా మందిరం. ఇక్కడ సింగిల్ స్టెప్తో అయితే మనకైతే మందిరాన్ని అయితే ఏర్పాటు చేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ 2 స్టెప్స్ ఇవ్వడం జరిగింది. మంచిగా లోపల స్పేసెస్ కూడా కొంచెం పెద్దగా ఉంది. ఇది కిచెన్ అండి. చూడండి, కిచెన్లో కూడా షెల్ఫ్స్ చూడండి. ఇక్కడ ఒకటి లో రూప్ అయితే ఇవ్వడం జరిగిందండి. మంచి గ్రానైట్ని అయితే యూజ్ చేయడం జరిగింది. బ్లాక్ టైప్ గ్రానైట్ని అయితే కిచెన్ బేస్ పై. చూడండి, సింకు, ట్యాప్స్ కానివ్వండి, తర్వాత స్విచ్చెస్ కానివ్వండి, ఎలక్ట్రికల్ విషయంలో కానీ ఎలాంటి ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా కట్టడం జరిగిందండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇక్కడ ఒకటి వాష్ బేసిన్ ఇవ్వడం జరిగింది. కంప్లీట్ అయితే మీకు ఈశాన్యం ఎక్కువ పెంచినట్టయితే మీకు ఇల్లు కనబడుతుందండి. ఒకసారి చూడండి, ఇది ఈశాన్యం మూల అండి. ఇక్కడ సుమారు 500 ఫీట్స్ అయితే బోర్ వేయించారని అయితే బిల్డర్ అయితే చెప్పడం జరుగుతుందండి. ఇది నార్త్ ఫేస్ అండి. చూడండి, చుట్టూ కంప్లీట్ ఇండ్లే అండి. మంచి డెవలప్డ్ అండి, మంచి క్లాస్ ఏరియా అండి. ఒకసారి పైకి వెళ్ళి మనం అయితే ఏరియల్ వ్యూ అయితే చూద్దామండి. టాప్ టు బాటమ్ అయితే స్టెప్స్కి అయితే మనకి బ్లాక్ గ్రానైట్ యూజ్ చేయడం జరిగింది. మంచి హై కాస్ట్కి సంబంధించిన గ్రిల్ అయితే మనకు ఏర్పాటు చేయడం జరిగిందండి. టోటల్ ఇంటికైతే 12 కాలమ్స్తోనైతే ఈ ఇల్లునైతే నిర్మించడం జరిగిందండి. రామగుండం కార్పొరేషన్ నామ్స్ ప్రకారం అయితే ఇంటిని అయితే బిల్డప్ చేయడం జరిగిందని అయితే బిల్డర్ అయితే చెప్పడం జరుగుతుందండి. దీనికి ఓనర్ కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి 90 lakhs అండి. ఇది అయితే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మీరు కూర్చొని మాట్లాడుకోవచ్చండి. ఇంటికి లోన్ కూడా అవైలబుల్గా ఉంటుందండి. మేమే దగ్గర ఉండి అయితే మీకు లోన్ ఇప్పించడం జరుగుతుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. మీ Krishna Reddy. Thank you, thank you, thank you.